స్టార్టింగ్ ప్రైస్లో ఇది మనం వచ్చేసి 90,000కి ఇస్తాం ఆల్టో. యాక్చువల్ ఇప్పుడు బైక్లే రావట్లే ఆ ప్రైస్లో.
So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఈ మధ్య కాలంలో GST చాలా వరకు తగ్గింది. సో కార్ ప్రైస్, కొత్త కార్స్ ప్రైస్ తగ్గాయి యాజ్ is. So మనకు సెకండ్ హ్యాండ్ కార్ కూడా చాలా వరకు ప్రైస్ డ్రాప్ అయినాయి. ఇప్పుడు మనం అందువల్ల నేను ప్యాషన్ కార్స్ మాదాపూర్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు లో బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్ ప్రైస్లో 5 లక్షల లోపు కారు కొనుక్కోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. సో ప్యాషన్ కార్స్ నుంచి మన సురేష్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ మోహన్ గారు, బాగున్నా బాగున్నాండి.
సో రీసెంట్గా GST తగ్గింది.
అవును, న్యూ వెహికల్స్.
ఇంతకుముందు మనకు 28% దాని ఆల్మోస్ట్ GST మీద ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కొత్త కార్లు ప్రైస్ తగ్గినాయి.
అవును
చాలామంది సెకండ్ హ్యాండ్ కార్కి అంత ప్రైస్ ఏంటి, ఎందుకు తగ్గించలేకపోతున్నారు సెకండ్ హ్యాండ్ కార్స్ అంటున్నారు.
అవును అవును.
ఏం చెప్తారు మీరు?
GST అనేది ఓన్లీ న్యూ వెహికల్స్ తగ్గినాయండి. యూజ్డ్ వెహికల్ ప్రైజెస్ అయితే దానివల్ల ఏం పెద్ద ఎఫెక్ట్ ఏం రాదు మనకు. ఆ న్యూ వెహికల్ కూడా GST కూడా చాలా లిటిల్ బిట్ పర్సంటేజ్ తగ్గింది. కొద్దిగా దసరా దివాళీ ఆఫర్స్ ఉన్నాయి. సో మనం కూడా GST తీసుకుంటాం, ఇది ఓన్లీ కమిషన్ మీద GST తీసుకుంటాం. మన సైడ్ నుంచి కూడా కమిషన్ మీద GST అనేది కూడా మనం కూడా తగ్గించే చేస్తున్నాం.
అవునా?
ఇప్పుడు కూడా మనం అండర్ 5 lakhs vehicles చేద్దాం ఈ వెహికల్లో. మీకు ఇంతకుముందు కమిషన్ GST 2.36 అలా తీసుకునే వాళ్ళం మనం.
కరెక్ట్, అవును.
కాకపోతే ఇప్పుడు ఏముందంటే మనం పర్సంటేజ్ కూడా తగ్గించామండి. అంటే 2% కమిషన్ మాత్రం అలాగే ఉంటుంది, కానీ పర్సంటేజ్ GST percentage మాత్రం తగ్గించాము. అది కూడా రీసెంట్గా మనం చేసాము, తగ్గించే తీసుకుంటాం అందరి కమిషన్లు.
అవునా? ఓకే. ఇంతకుముందు కమిషన్ 2.5% ఉంటుంది కదా.
2.36 మనం GST తీసుకునే వాళ్ళం. 0.36 అనేది GST తీసుకుంటున్నాం, 36%, 0.36%. ఇప్పుడు దాన్ని అనేది మనకు 0.15%కి వచ్చింది అనమాట.
అవునా? సూపర్. అయితే సో ఇప్పుడు ఏ ఏ బడ్జెట్లో కార్స్ చేద్దామన్నా?
సార్ అండర్ 5 lakhsలో ఒక 11 వెహికల్స్ 12 వెహికల్స్ అరేంజ్ చేద్దాం. అంటే ఎక్కువ మనం ఎక్కువ వెహికల్స్ పెట్టిన వీడియో లెంత్ ఎక్కువ అయిపోతూ ఉంది.
అవునా? కరెక్ట్, అవును.
ప్లస్ ఏంటంటే మీరు వీడియోస్లో చూసిన వెహికల్ పర్టికులర్ కావాలంటే కాల్ చేయండి. లేదు మనకి ఇంకా డిఫరెంట్ వెహికల్స్ ఏదైనా కావాలంటే విజిట్ చేస్తే బెస్ట్. ఎందుకంటే రెగ్యులర్గా చాలా వెహికల్స్ ఉంటాయి మన దగ్గర, 200 వెహికల్స్ ఉంటాయి కాబట్టి సార్ ఆ వెహికల్ ఉందా ఈ వెహికల్ ఉందా అని అడగడం కంటే కూడా మీరు విజిట్ చేస్తే చాలా బెస్ట్.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మీకు వీడియోలో చేసింది ఏదైనా వెహికల్ నచ్చితే మాత్రం డైరెక్ట్గా వెహికల్ నెంబర్తో పాటు చెప్పండి, నేను డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్ మోర్ వెహికల్ ఒక లో బడ్జెట్లో కావాలి మనకు వెహికల్, కొంచెం తక్కువ తిరిగి ఉండాలి, సింగిల్ ఓనర్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి Hyundai i10 2014 sports variant వచ్చిందండి మన దగ్గరికి. 2,80,000 ఆ బడ్జెట్లో ఇప్పిస్తాను. ఓన్లీ 55,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్, 2014 మోడల్. ఎంత నీట్ అండ్ కండిషన్ ఉంది చూడండి. ఆ 55,000 రీడింగ్ కూడా 100% జెన్యున్ ఉంది. అంత నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమర్ కూడా. ఒకసారి వెహికల్ అది చూడండి మీరు.
సో గాయస్ చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. సో గాయస్ చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. 50 మోడల్ అనా?
2014 అండి, స్పోర్ట్స్ వేరియంట్. వీటిలో చాలా వేరియంట్స్ ఉంటాయి మీకు, ఎరా, బేస్ వెర్షన్, మ్యాగ్నా ఇలా కాకుండా కంప్లీట్ వచ్చేసి స్పోర్ట్స్ వేరియంట్ అనమాట ఇది.
సో కారు చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికైతే 2,80,000లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో i10 sports అయితే కారు అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఒక 3.5 ల్యాక్లో నాకు ఒక సెడాన్ మోడల్లో ఆటోమేటిక్ కూడా కావాలి, కొంచెం లగ్జరీగా ఉండాలి వెహికల్ అనుకున్న వాళ్ళకి వెర్నా ఫ్లూయిడిక్ ఇస్తానండి. Complete top end, 6 air bags, petrol automatic, 2012 model, number కూడా 7272 fancy number. 3,30,000కి ఇస్తానండి వెహికల్ ఇది.
3,30,000.
ఓన్లీ 3,30,000కి. బ్లాక్ కలర్ ఎంత లగ్జరీగా ఉంది చూడండి వెహికల్.
సో గైస్,
కంప్లీట్గా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, టాప్ ఎండ్ వేరియంట్ ఇది, ఆటోమేటిక్.
సో 3,30,000 ఆటోమేటిక్ అంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. 12 model.
12 model Verna Fluidic petrol automatic అండి. మోర్ వెహికల్ తీసుకుంటే సేమ్ వ్యాగనర్ అండి, 2018 model, VXI top VXI vehicle ఇది. ఓన్లీ 29,000 తిరిగింది. దీని స్పెషాలిటీ మెరూన్ కలర్లో ఎంత నీట్గా ఉంది చూడండి. 100% రీడింగ్ కూడా గ్యారంటీతో ఉంది. ఓన్లీ 29,000 తిరిగింది.
సో 18 మోడల్.
మీరు 2018 ఎక్స్టీరియర్ ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒకసారి చూడండి వెహికల్.
సో గైస్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో గైస్, వ్యాగనార్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా బాగుంది.
సో మీరు రీడింగ్ కూడా చూపించండి మోహన్ గారు. ఓన్లీ 29,000 తిరిగింది, 100% జెన్యున్ ఉంది ఇక్కడ చూపిస్తే.
పర్లేదు.
సో మొత్తం కూడా వుడెన్ ప్యానల్స్ అన్నీ వేసుకున్నారు.
సో ఎంత ప్రైస్ వస్తుందన్నా
ఇది వచ్చేసి మనకు 2018 model VXI variant, only 29,000 తిరిగిందండి. అండర్ 4 ల్యాక్స్ బడ్జెట్ అంటే 3,80,000 ఆ బడ్జెట్లో ఇప్పిస్తానండి మీకు. ఎక్సలెంట్ ప్రైస్ అది.
గైస్?
మీకు లోన్ కావాలంటే 3,50,000 లోన్ చేయిస్తాను. ఓన్లీ 30,000 డౌన్ పేమెంట్లో కూడా ఈ కార్ తీసుకుని వెళ్ళొచ్చు మీరు. సిబిల్ డిపెండ్స్ ఆన్ సిబిల్ బాగుంటే, సిబిల్ బాగలేకపోయినా 3 ల్యాక్స్ లోన్ చేయిస్తాను. 80,000 కట్టి కూడా డౌన్ పేమెంట్ తీసుకుని తీసుకెళ్ళచ్చు. సార్ మనకు డీజిల్ వెహికల్లో కొంచెం మైలేజ్ ఎక్కువ రావాలి, బడ్జెట్ కూడా అండర్ 5 ల్యాక్స్ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి i20 elite shape చాలా బాగుంటుంది. అంటే మెరూన్ కలర్లో i20 అనేది చాలా బాగుంటుంది. ఇది స్పోర్ట్స్ వేరియంట్, డీజిల్ వేరియంట్ వచ్చిందండి ఇది. మీరు నెంబర్ కూడా చూసుకున్నట్లయితే 66 నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ నీట్గా ఉంటుంది. 2015 మోడల్ స్పోర్ట్స్ వేరియంట్ వచ్చింది మన దగ్గరికి. డీజిల్ మీకు 20+ మైలేజ్ వస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ కూడా మీకు రెడీ టు డ్రైవ్ కండిషన్లో. ఇది మీకు వచ్చేసి 4,85,000 అరేంజ్ చేస్తాను sir vehicle మీకు.
4,85,000.
Only 4,85,000 i20 diesel sports variant, fancy number, 2015 అండి.
model ఏ ఇయర్ మోడల్?
ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, డీజిల్ బండి అండి.
15 మోడల్.
So interior matching beige and red కలర్లో ఎంచుకున్నాడు.
చాలా బాగుంది.
అవుట్లుక్ కూడా రెడ్ కలర్, ఇంటీరియర్ కూడా అంత నీట్గా ఉంది.
ఒకసారి మనం రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్స్ చాలా బాగున్నాయి. నైట్ టైం కాబట్టి వీడియో అంత క్వాలిటీ లేదు.
So i20 diesel sports 2015 model అండి.
So
ఫ్యాన్సీ నెంబర్ 66 నెంబర్తో ఉంది వెహికల్. మీకు 4,85,000 85,000కి వెహికల్ అరేంజ్ చేస్తాను. 4 ల్యాక్స్ లోన్ కూడా అరేంజ్ చేస్తాను సిబిల్ మంచిగా ఉంటే. సిబిల్ మంచిగా లేదన్నా కూడా 3,50,000 లోన్ అరేంజ్ చేస్తానండి. ఓన్లీ 1 lakh 130 బడ్జెట్లో మీరు డౌన్ పేమెంట్ చేసుకుని డీజిల్ వెహికల్ i20 తీసుకెళ్ళచ్చు. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే లెస్ డ్రివెన్ ఉండాలి, latest model, full top end variant కావాలనుకుంటే మన దగ్గర రీసెంట్గా వచ్చింది i20 2022 model DCT turbo vehicle అనమాట. ఈ టర్బో వేరియంట్ అనేది ఇప్పుడు రావట్లేదు. టర్బో అనేది మైలేజ్ కూడా బాగా వస్తుంది. With 6 air bags automatic vehicle అండి. i20 with Asta optional అండి, అంటే విత్ సన్ రూఫ్ అన్నీ కూడా ఉంటాయి అనమాట. ఇది మనకు వచ్చేసి యాక్చువల్ న్యూ వెహికల్ ప్రైస్ ఇప్పుడు కూడా మీరు గూగుల్ చేసి చూడొచ్చు, 1550 ఆన్ రోడ్ ఉంది ఇది. మనం వచ్చేసి 7,80,000కి ఇస్తామండి వెహికల్ ఇది.
7,80,000.
7 ల్యాక్స్ లోన్ చేయిస్తాను, 7,80,000కి వెహికల్ ఇస్తాను ఇది.
సో గైస్, మనకు 7 lakh budget, 7,80,000 వస్తుంది. 2022 మోడల్, జస్ట్ ఒక 3 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. ఇది కొత్త కార్ ఎంత ప్రైస్?
1550 ఇప్పుడు మీరు గూగుల్ చేసి సెర్చ్ చేసుకోవచ్చు. 15,50,000 ఆన్ రోడ్ ఉంది. ఆస్టా ఆప్షనల్ DCT turbo అని చేయండి. టర్బో అంటే ఏంటంటే మైలేజ్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇది టర్బో వేరియంట్. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ టర్బో రావట్లేదు. సార్ వెహికల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్.
ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
22 మోడల్ అండి. ఓన్లీ 43,000 తిరిగింది. జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉంది. మొత్తం complete six air bag, sun roof, turbo vehicle అండి ఇది.
సో ఆటోమేటిక్ కదా?
Automatic.
So automatic sun roof ఉంటుంది. సో కార్ చాలా బాగుంది. ఒక్కసారి మనం రేర్ సీట్.
డ్యూయల్ టోన్ వేరియంట్ అండి. ఇప్పుడు రావట్లేదు ఈ వేరియంట్ కూడా మనకు.
అవునా? కార్ చాలా బాగుంది. ఒకసారి మనం చూడొచ్చు ఎంటైర్ కార్ ఎలా ఉందని. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుందన్నా?
43,000 తిరిగింది అంతే అండి. 22 model, new vehicle, 15 lakhs ఆ బడ్జెట్లో ఉంది. మనం 7.8 ల్యాక్స్కి ఇస్తాం. 7 ల్యాక్స్ ఈజీలీ లోన్ వస్తుంది వెహికల్కి.
అవునా?
యా, వన్ మోర్ వెహికల్ మనకు సెడాన్ మోడల్లో కొంచెం ఆటోమేటిక్ కావాలి, బడ్జెట్ కొంచెం లోలో కావాలి, ఇయర్ కూడా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే 2019 మోడల్ వచ్చిందండి మన దగ్గరికి ఈరోజు. ఇది VXI AMT vehicle, Dzire VXI, Maruti Dzire VXI middle version, air bags, ABS అన్నీ ఉంటాయి features. Only single owner vehicle. మీకు 6 ల్యాక్స్ చెప్తున్నాడండి, స్లైట్లీ నెగోషియబుల్. మీకు లాస్ట్ అండ్ లాస్ట్ అంటే 5,80,000 వరకు మీకు వచ్చేస్తుంది 19 మోడల్.
5,80,000.
5,80,000కి Dzire petrol VXI AMT auto manual transmission. మనకు సిటీ డ్రైవెన్ కావాలంటే ఆటోమేటిక్ తోలుకోవచ్చు, మనం లాంగ్ డ్రైవ్ వెళ్తున్నప్పుడు మాన్యువల్ కూడా, బోత్ ఉంటాయి అనమాట దీంట్లో. ఇది మీకు వచ్చేసి ఓన్లీ 5,80,000లో 19 మోడల్ డిజైర్ ఇప్పిస్తానండి. ఎక్స్టీరియర్, ఇంటీరియర్ అంతా కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది వెహికల్ కూడా. 2019 VXI AMT అండి. యాక్చువల్ దీనికి సిస్టమ్ రాదు, సిస్టమ్ కూడా అడిషనల్ ఫిట్టింగ్ కస్టమర్ చేయించాడు. Single owner vehicle, AMT variant అండి ఇది.
so కార్ చాలా బాగుంది. ఒక్కసారి మనం రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎలా ఉంది కార్ కండిషన్ బాగుందా?
రెడీ టు డ్రైవ్ సార్, ఎక్సలెంట్గా ఉంది అంతే. ఓన్లీ 5,80,000లో మీకు డిజైర్ VXI AMT 2019 model అంటే ఎక్కడా కూడా దొరకదు. దీనికి కూడా నేను 5 ల్యాక్స్లో లోన్ చేయిస్తాను. మనం చెప్పేది ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా చెప్తాం కాబట్టి మీకు 100% సిబిల్ స్కోర్ బాగుంటే 5 ల్యాక్స్ లోన్ చేయించి ఓన్లీ 80,000 డౌన్ పేమెంట్లో ఇస్తాను వెహికల్. స్టార్టింగ్ ప్రైస్లో ఇది మనం వచ్చేసి 90,000కి ఇస్తాం ఆల్టో. యాక్చువల్ ఇప్పుడు బైక్లే రావట్లే ఆ ప్రైస్లో. ఓ ఫ్యామిలీతో హ్యాపీగా ఏసీలో ఎంత లాంగ్ అయినా వెళ్ళొచ్చు. ఆల్టో చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఓల్డ్ మోడల్ అయినా బట్ ఎనీ నాన్ యాక్సిడెంట్, ఇది కూడా 100% గ్యారంటీ. మనం ఫ్లడ్డెడ్ ఇంజన్ బోర్ చేసిన వెహికల్స్ ఏం కాదు. ఈ వెహికల్ మీకు 80,000 ఇప్పిస్తాను. ఇంకా 3 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంది. ఓల్డ్ మోడల్ రీసెంట్గా వ్యాలిడిటీ అయిందంటే 3 ఇయర్స్ ఉంది. ఓన్లీ 90,000కి మీకు కార్ ఇప్పిస్తానండి, రెడీ టు డ్రైవ్ కండిషన్లో. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సార్, డీజిల్లో ఆటోమేటిక్ ఉండాలి, మనం లాంగ్ వెళ్తాం, లోకల్ ఎక్కువ తిరుగుతాం, మైలేజ్ కావాలి, సెడాన్ కావాలనుకున్న వాళ్ళకి హోండా బ్రాండ్లో మన దగ్గరికి Honda Amaze VX top end variant diesel వచ్చింది. మోడల్ కూడా 2019 మోడల్ అండి. సిబిల్ స్కోర్ అంతా మంచిగా ఉంటే 6,50,000 లోన్ ఇప్పిస్తాం ఈ వెహికల్కి. ఈ వెహికల్ మీకు 6,25,000కి వస్తుందండి. అంటే లోన్ అమౌంట్ కన్నా తక్కువగా వస్తుంది.
6,25,000.
2019 model diesel VX automatic vehicle,
So guys చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ అది. సో కార్ చాలా
automatic diesel 2019 with touch screen, reverse camera, all features ఉంటాయండి. ఇది VX top end variant, alloy wheels అన్నీ ఉంటాయన్నమాట.
సార్ కార్ చాలా బాగుంది. సో ఎంత నా ప్రైస్?
మార్కెట్లో ఇంపాసిబుల్ దొరకదు మీకు ఆ ప్రైస్లో. Diesel automatic 2019 model Honda Amaze 6,25,000కి ఇప్పిస్తానండి vehicle ఇది. మోడల్ ఎక్కువ ఉండాలి ప్లస్ కంఫర్ట్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే 23 మోడల్ అండి ఇది. WagonR ZXI 1.2 litre engine వస్తుంది చూడండి, వైట్ కలర్లో ఉంది. మీకు లేటెస్ట్ మోడల్గా ఉండాలి, కొంచెం బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగా ఉండాలి, బ్యాంక్ లోన్ మంచిగా రావాలనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది వెహికల్ ఇది.
23 మోడల్ అన్న?
23 మోడల్ అండి, ZXI variant కూడా.
సో గైస్,
ZXI అంటే మీకు ఏంటంటే కంప్లీట్ అలాయ్ వీల్స్ ఇవన్నీ కూడా వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్, ABS అన్ని ఫీచర్స్ ఉంటాయి. లేటెస్ట్ మోడల్ కొంచెం బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి ఇది వెహికల్.
సో కార్ చాలా బాగుంది. 23 మోడల్ వ్యాగనర్ అది.
ఒకసారి మన రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో ఎంత ప్రైస్లో వస్తుందన్నా?
సార్, యాక్చువల్లీ ఇది వెహికల్ వచ్చేసి మీకు 7,50,000. ఇప్పుడు జిఎస్టీ తగ్గినా కూడా అదే ప్రైస్లో ఉంది, 7,50,000లో ఉందండి. ఎందుకంటే top end variant new vehicle అయితే మనం ఇది 5,50,000కి ఇస్తాం సార్ బండి.
5,50,000.
5,50,000కి ఇస్తాం. 23 మోడల్ ZXi variant అండి. సో వన్ మోర్ వెహికల్ తీసుకుంటే 7 సీటర్లో టాప్ ఎండ్ వేరియంట్ కావాలి మనకు, ఒక 9-950 బడ్జెట్ అనుకున్న వాళ్ళకి 2020 మోడల్ అండి, ZXi top end variant, only 54,000 genuine తిరిగింది ఇది. మీకు న్యూ వెహికల్ వచ్చేసి 14,50,000 ఆన్ రోడ్ ఉంది. మనం 9,50,000కి అరేంజ్ చేస్తాను. లోన్ కూడా 8,50,000 వరకు లోన్ అరేంజ్ చేస్తాను. 2020 మోడల్ ZXi variant అండి, ఎర్టిగా.
సో గాయ్స్ చూడొచ్చు, మారుతి ఎర్టిగా ఇది. సో కారు చాలా బాగుంది అన్న. 23 మోడలా?
2020 మోడల్ ZXi అండి. మనం పర్టికులర్గా వేరియంట్స్ కూడా ఎందుకు చెప్తున్నాం అంటే కస్టమర్లు కంపేర్ చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే VXi version దీన్ని 8 lakhs అట్లా దొరికిపోతాయి. ZXiకి మరి 950 ఎందుకు చెప్తున్నారంటే దాని దగ్గర ఫీచర్స్ ఉంటాయన్నమాట.
కారు చాలా బాగుంది.
మనం చెప్పే 2020 మోడల్ అండి ఇది. 9,50,000కి వెహికల్ ఇస్తాం. ఇది only ZXi top end variant వస్తుంది. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు లేటెస్ట్గా ఉండాలి వెహికల్, ప్లస్ వచ్చేసి డీజిల్ ఉండాలి, టాప్ ఎండ్ ఉండాలి అనుకున్న వాళ్ళకి వెన్యూ డీజిల్ వేరియంట్ వచ్చిందండి మన దగ్గరికి. 2020 model, single owner, advocate vehicle ఇది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. With sunroof, fully top end variant, 16 lakhs new vehicle ఉందండి ఈ వెహికల్. మనం 950కి ఇస్తామండి వెహికల్. ఇక్కడ చూడండి ఒకసారి వెహికల్ 9,50,000కి వస్తుంది ఈ వెహికల్.
950. ఇంకా న్యూ కార్ ఎంత ప్రైస్?
1650 ఉంది ఆన్ రోడ్ ప్రైస్ ఇది. Diesel variant, top end variant. దీంట్లో చాలా వేరియంట్స్ ఉంటాయి. SX optional with sunroof, with alloy wheels, everything features అండి. ఒకసారి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చూడండి.
సో గాయ్స్ వెన్యూ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది.
2020 model, full top end, infotainment system, air bags అన్నీ ఉంటాయండి, కంప్లీట్ ఫీచర్స్. ఇదేంటంటే ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మీకు 4 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి.
అవునా?
నార్మల్గా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, దీనికి 4 air bags with sunroof, alloy wheels అన్నీ వస్తాయి అన్నమాట.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో చాలా బాగుంది. లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి ఇలా కనిపించాలి నీకు.
వెహికల్ వచ్చేసి మనకు 23 model ZXi top end vehicle with automatic, 23, only 26,000 తిరిగిందండి వెహికల్ ఇది. ఇప్పుడు మీకు న్యూ వెహికల్కి వస్తే ఆల్మోస్ట్ 10 lakhs budget ఉంటుంది. Automatic ZXi top end variant అంటే మనం ఓన్లీ 6,99,000కి ఇస్తాం ఈ వెహికల్. 2023 ZXi variant అండి, ZXi automatic కూడా అనమాట.
2 years old.
అందువల్ల ఆ ప్రైస్ మీకు 699కి ఇప్పిస్తాను ఈ వెహికల్. అయితే మీకు 6,50,000లో Dzire petrol 21 model top end variant ఇప్పిస్తాను. ZXi vehicle చూడండి ఎంత నీట్గా ఉందో. ఓన్లీ 6,50,000కి ఇప్పిస్తాను వెహికల్.
సో ఏ ఇయర్ మోడల్?
21 ZXi అండి.
So guys 21 model. So car చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది?
2021 ZXi. ఇందులో అంతే మిడిల్ వర్షన్స్ కూడా ఉంటాయి. ఇది ZXi variant వస్తుంది మీకు. 6,50,000కి అరేంజ్ చేస్తాను ఈ వెహికల్ మీకు. 6,50,000కి వస్తుంది, 6 lakhs లోనే వచ్చేస్తుంది.
చూసారు అండి, మనం ప్యాషన్ కార్స్ మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే మన సురేష్ కార్తో కాంటాక్ట్ అవ్వండి.
యా,
సో మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. Anyway thank you so much అన్న.
Thank you అండి, thank you.
So మన సబ్స్క్రైబర్కి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
లేదండి, GST discount ఇద్దాం సార్, అంతే.
అంతేనా? రైట్. సో గైస్ తప్పకుండా ప్యాషన్ కార్స్లో విజిట్ అవ్వండి. మాదాపూర్ 100 ఫీట్ రోడ్ అండి. సో మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.